మునుగోడు మండలంలోని ప్రతి గ్రామంలో ఎక్కడ బెల్ట్ షాప్ నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్పోలీస్ వెంకటేశ్వర్లు TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో అన్నారు. మండలంలోని ఏ గ్రామంలోనైనా బెల్ట్ షాప్ నిర్వహించినా మాకు సమాచారం అందిస్తే వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతామని, బెల్ట్ షాపులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుని కేసులు పెట్టక తప్పదు. మద్యం సేవించి బయటికి వెళ్లిన వారు, తాగిన మత్తులో కింద పడి చనిపోయిన వారు మరియు యాక్సిడెంట్లు రావడంతో చనిపోయిన వారు ఎందరో ఉన్నారు. చనిపోయిన తర్వాత భార్యకు పిల్లలకు దూరమై కుటుంబ వీధి పాలవుతుందన్నారు. ర్యాలీ కార్యక్రమంలో ఏఎస్ఐ ఖలీం, కానిస్టేబుళ్లు వెంకన్న, సైదులు, మండలంలోని ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. TV999 journalist కొత్త బాలరాజు గౌడ్.
బట్ మీ అంతా మీరు ఎవడు అమ్మద్దు. రెండోది అయినరు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు చేసిన దాంట్లో ఒక సంవత్సరం పీరియడ్ 5 లక్షల రూపాయలు బైండ్ ఓవర్ చేస్తాం.
ఈరోజు ఎంఆర్ఓ బైండ్ ఓవర్ 5 లక్షలు. మళ్ళీ మీరు పట్టుకుంటే మాత్రం.
అందరు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ఒక్కళ్ళే కాదు, మండలం మొత్తం చేస్తామన్నారు. మళ్ళీ ఫర్దర్గా అఫెన్స్ జరిగితే నెక్స్ట్ ఏంది పరిస్థితి? 5 లక్షల రూపాయలు కట్టాల్సి వస్తుంది, జైలుకు పోవాల్సి వస్తుంది. ఎందుకంటే సెకండ్ అఫెన్స్ కింద, ఓకేనా? ఒకటి పెట్టి దాని మీద రిమాండ్ చేస్తాం. ఓకేనా? ఈ దృష్టిలో పెట్టుకొని మీ విలేజ్లో కూడా ఎవరన్నా ఉంటే కూడా ఇప్పుడు చాలామంది మా ఇంట్లో వీళ్ళంతా పెడతారు, వాళ్ళని కూడా చేస్తాం, కేసులో ఇన్వాల్వ్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం అనేది ఉండదు ఇక, అంతేగా 0% కావాలి మద్యం. ఓకేనా? రెండోది గంజాయి ఖచ్చితంగా గంజాయి మన పిల్లలే చెడిపోతుంది. దానికి వ్యవస్థలో తల్లిదండ్రుల లోపం ఉన్నది, ఓకేనా? వాళ్ళ మీద మానిటరింగ్ లేకపోవటము, ఓకేనా? ఈ ఉన్న విచ్చలవిడితనం వల్ల పిల్లలకు భయం లేకుండా తొందరగా ఎడిక్ట్ అవుతున్నారు. ఒకసారి ఎడిక్ట్ ఏంటంటే వాడు మత్తులో మునిగి ఇక దాన్ని మానుకోవట్లేదు. మీ పిల్లలు ఏం చేస్తారు అన్నది ఖచ్చితంగా మీకు అవగాహన ఉండాలి. వాళ్ళ అడుగులు, వాళ్ళ ప్రతి మూమెంట్ మీరు అబ్జర్వేషన్లో పెట్టాలి. తల్లిదండ్రులుగా ప్రథమ కర్తవ్యం మనది అదే, అవునా కదా? అది మీ ఇంటి లెవెల్లో మానిటరింగ్ లేకపోతే వాడు సొసైటీకి వచ్చినాక ఏమవుతుంది? చెడ్డోడు అవుతుంది, నేరాలు జరుగుతుంది. అది పోగా వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది. దాంతోపాటు ఊరుకుంటున్నా వాడు ఒకటి తాగేది కాకుండా ఇంకా 10 మంది చెడగొడుతున్నాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వాడి హెల్త్ డ్యామేజ్ అవుతుంది, కుటుంబ పరిస్థితులు దెబ్బతింటున్నాయి, జైలు పాలవుతుండవు, వానితో పాటుగా సమాజంలో ఇంకో 10 మంది చెడగొడుతున్నారు. ఇవన్నీ ఉండొద్దు. మీరు ఉన్నది ఇంతమంది అయినా కానీ ప్రతి ఒక్కరు కూడా మీ మీ విలేజ్లలో పోయి మెసేజ్ ఇస్తారన్న ఉద్దేశంతో కాన్సెప్ట్. దాంట్లో భాగంగా మన నల్గొండ ఎస్పీ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఆపరేషన్ పరివర్తన తీసుకొస్తున్నారు. సారు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మేము ప్రతి విలేజ్లో తిరిగి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఇది అవేర్నెస్ అనుకొని ఇప్పటితో పనిచేసుకుంటేనే మంచిది, ఓకేనా? వాడు కన్జ్యూమ్ చేసినా కానీ నేరమే, దీని ప్రకారంగా చట్ట ప్రకారంగా తాగినా నేరమే. మనం బయటకు వచ్చి సిగరెట్ తాగితే దానికి ఒక పనిష్మెంట్ అనేది ఒక లెవెల్ ఒక 200 రూపాయలు ఫైన్ కట్టుకుని సరిపోతుంది. అర్థమైందా? మద్యం తాగితే డ్రంక్ అండ్